కృష్ణా జిల్లాలో కురిసిన భారీ వర్షాలకు కృష్ణానదికి వరద ప్రవాహం గంటగంటకు పెరుగుతోంది. నదీ తీర గ్రామాల ప్రజలు, రైతులు ఆందోళన చెందుతున్నారు. కృష్ణా జిల్లా అవనిగడ్డ మండలం పులిగడ్డ ఆక్విడక్ట్ వరద పరిస్థితిని అధికారులు సమీక్షించారు. పులిగడ్డ వద్ద మధ్యాహ్నం 1 గంటకు 17 అడుగుల ఎత్తులో వరద నీరు ప్రవహిస్తోందని తెలిపారు. వరద ప్రభావిత గ్రామాల్లో ప్రజలను అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. కరకట్ట రక్షణకు లాకుల వద్ద ఇసుక బస్తాలు సిద్ధం చేసినట్లు తెలిపారు. చల్లపల్లి మండలం పాత మాజేరు, కొత్త మాజేరు వద్ద ముంపునకు గురైన పొలాలను అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ తనయుడు వెంకట్రాం పరిశీలించారు. బాధితులకు అండగా ఉండాలని అధికారులను వెంకట్రాం ఆదేశించారు. జగ్గయ్యపేట మండలం గరికిపాడు వద్ద జాతీయ రహదారి వంతెనకు ఆనుకుని పాలేరు ఉధృతంగా ప్రవహిస్తోంది. గంట గంటకు పెరుగుతున్న నీటి మట్టంతో పొలాలు మునిగాయి. పాలేరు పరివాహక ప్రాంతాల్లో ఇళ్లలోకి నీరు చేరుతుందని ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.
మనకి కృష్ణానదికి వరద వస్తుంది. అలాగే విజయవాడ పరిసర ప్రాంతాల్లో కూడా 2 రోజుల నుంచి విపరీతమైన వర్షాల వలన కూడా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మునేరు, కట్లేరు, వైరా, ఈ కొండవీటి వాగు, బుడమేరు అన్ని వాగులు పొంగుతున్నాయి. పైనుంచి ప్లస్ ఈ లోకల్ అన్ని కలిపి మనకి ఇప్పుడు ప్రజెంట్ ప్రకాశం బ్యారేజ్ నుంచి 7 లక్షల వరకు వరద దిగువ వెళ్తున్నారు. ఇది ఇంకా 1 లక్ష వరకు పెరిగే అవకాశం ఉంది. 8 లక్షల క్యూసెక్కుల వరకు వచ్చే అవకాశం ఉంది. కనుక ఈ లోతట్టు ప్రాంత ప్రజలు కొంచెం అప్రమత్తమయ్యి ఈ విలేజ్లు ఖాళీ చేసి బయటికి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ మనకు అవనిగడ్డ ఏరియాలో దక్షిణ చిరువోలులంక, అలాగే ఎడ్లలంక, పాత ఎడ్లలంక, ఇవన్నీ కూడా పాత ఎడ్లలంక ఆల్రెడీ నిన్న నుంచి అది దానికి మార్గం మట్టి ఉన్న దారి కట్ అయిపోయింది. అక్కడ కూడా పోలీస్ పికెట్ అయి పెట్టాం. రెవెన్యూ, పోలీసు, మిగతా డిపార్ట్మెంట్, మెడికల్ డిపార్ట్మెంట్ అందరూ కూడా అక్కడ ఉన్నారు.
ప్రస్తుతానికి మోపిదేవి మండలంలో మాకు ఒక 6 అవుట్ ఫాల్ స్లూయిసెస్ ఉన్నాయి. సిరివోలంకలో 2, అయోధ్య, కుమ్మరిపాలెం, పెద్దకళ్ళేపల్లి దగ్గరలో కూడాను ఉన్నాయి. వాటికి లీకేజెస్ అరెస్ట్ చేస్తున్నాము. ప్రస్తుతానికి అక్కడికి 4000 బస్తాలు ఆల్రెడీ చేర్చున్నాము. ఇవన్నీ రెడీ చేసేసి ఎటువంటి లీకేజెస్ కాకుండా తగు చర్యలు నేను మా స్టాఫ్తో కలిసి తీసుకుంటున్నామండి.